హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం March thirty two thousand twenty five అంటే ఉగాది రోజున పీ ఫోర్ పాలసీని ప్రారంభించారు. అసలు పీ ఫోర్ పాలసీ అంటే ఏమిటి? ఈ పీ ఫోర్ పాలసీ వల్ల రాష్ట్రంలో ఎవరైతే పేదలు ఉన్నారో ఈ యొక్క పీ ఫోర్ పాలసీ వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది? ఈ పీ ఫోర్ పాలసీలో లబ్ధిదారులు ఎవరు ఉంటారు? వాళ్ళని ప్రభుత్వం ఎలా గుర్తిస్తుంది? ఈ పీ ఫోర్ survey చేసిన తర్వాత లిస్టులో ఎవరి పేర్లు ఉంటాయో వాళ్ళకి ప్రభుత్వం ఏ విధంగా ఆర్థిక సహాయం చేయనున్నది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పీ ఫోర్ పాలసీ అంటే అసలు పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అంటారు. దీనికి అర్థం ఏంటంటే ధనికులు పేదవాళ్ళని ఆదుకోవడమే పీ ఫోర్ పాలసీలో ఉన్నటువంటి ముఖ్యమైన సారాంశం. ఇక్కడ ధనికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పేదల్ని ఆదుకుంటారు. ఎవరైతే సహాయం చేయాలనుకుంటున్నారో వాళ్ళు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏదైతే పోర్టల్ ఉంటుందో దాని త్రూగా ఎవరైతే ప్రభుత్వం గుర్తించిన పేదలు ఉంటారో వారికి సహాయం జరుగుతుంది. ఇదే పీ ఫోర్లో ఉన్నటువంటి ముఖ్యమైన సారాంశం. దీనికి సంబంధించిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పీ ఫోర్ పాలసీకి సంబంధించి ప్రభుత్వం లబ్ధిదారులను గుర్తించేందుకు గాను మార్చి ఫస్ట్ నుంచి సర్వేలు చేయడం ప్రారంభించారు. ఎవరైతే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా రాష్ట్రంలో ఉన్న అందరూ ప్రజలకు ఆల్మోస్ట్ చూసుకుంటే ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల మందికి survey అయితే చేయడం జరిగింది. ఆ సర్వేలో ఎవరైతే పార్ట్నర్షిప్ చేస్తారో అందులో ఉన్న క్వశ్చన్స్ బట్టి వాళ్ళ ఆర్థికంగా ఉన్న వాళ్ళ లేని వాళ్ళ డిసైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఏదైతే పీ ఫోర్కి సంబంధించి మొదటి దశలో ఇరవై లక్షల పేద కుటుంబాలను ఆర్థికంగా పైకి తేవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో మెయిన్ టార్గెట్ ఏంటంటే సంపన్నులను పేదవాళ్లను ఒకే వేదికపై రావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క పీ ఫోర్ పాలసీని ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వ పథకాలకు ఈ పీ ఫోర్ పాలసీకి ఎటువంటి సంబంధం లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రజల భాగస్వామితో నడిచేటువంటి ఒక పాలసీ మాత్రమే. ఇందులో ఎవరైతే ఈ పీ ఫోర్ పాలసీ లబ్ధి పొందుతారో వాళ్ళని ప్రభుత్వం బంగారు కుటుంబంగా పిలుస్తారు. అదేవిధంగా ఈ పీ ఫోర్ పాలసీలో ఎవరైతే ఆర్థికంగా సహాయం చేస్తారో వాళ్ళని మార్గదర్శి అని పిలుస్తారు. ఎవరైతే మార్గదర్శి బంగారు కుటుంబానికి సహాయం చేస్తారో ఈ యొక్క ప్రాసెస్లో ప్రభుత్వం జోక్యం అనేది ఉండదు. కేవలం ప్రభుత్వం ఏం చేస్తుందంటే మ్యాచింగ్ అండ్ ట్రాకింగ్ ఇది మాత్రమే చేస్తుంది తప్ప రిమైనింగ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లో ప్రభుత్వం జోక్యం అనేది ఉండదు. ఇప్పటికే గ్రామ సచివాలయం ద్వారా ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షలు రాష్ట్రంలో ఉన్న ప్రజలకు survey చేయడం జరుగుతుంది. ఈ survey అయితే పూర్తవడం జరిగింది.
ఈ survey పూర్తయిన తర్వాత గ్రామ సభలు, వార్డు సభలు నిర్వహించడం జరిగింది. ఈ పీ ఫోర్ పాలసీలో ఎవరైతే పేదల పేర్లు ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి కొన్ని అర్హతలు ఉండాలి. రెండు ఎకరాల మాగాని ఐదు ఎకరాల మెట్ట భూమి కన్నా ఎక్కువగా ఉంటే వాళ్ళకి ఆ లిస్టులో చోటు అనేది ఉండదు. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యి ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టి ఉండకూడదు, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, అదేవిధంగా రెండు యూనిట్ల కన్నా పవర్ యూనిట్ కన్జంప్షన్ ఉండకూడదు, అదేవిధంగా మున్సిపాలిటీలో సొంత ఇల్లు ఉండకూడదు. ఇప్పుడు చెప్పినటువంటివి లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పీ ఫోర్ పాలసీ ఫైనల్ లిస్టులో పేరు ఉండడం జరుగుతుంది. లబ్ధిదారుల ఎంపిక పూర్తయినాక సమృద్ధి బంధనం అనే పోర్టల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ యొక్క నేమ్స్ అనేవి అందులో యాడ్ చేయడం జరుగుతుంది. ఈ సమృద్ధి బంధనం పోర్టల్లో ఐదు లక్షలు ఎవరైతే పీ ఫోర్ పాలసీ త్రూగా పేదలు గుర్తించారో వారిని యాడ్ చేయాలని ప్రభుత్వం టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. సమృద్ధి బంధనం అంటే అదొక వెబ్సైట్. ఆ వెబ్సైట్లో ఈ యొక్క పీ ఫోర్ పాలసీకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి యొక్క వివరాలను అందులో ప్రభుత్వం అయితే ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వారి ద్వారా యాడ్ చేయడం జరుగుతుంది. మార్గదర్శుల కోసం అంటే ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళని మార్గదర్శి అంటారు. వారికి సంబంధించి పీ ఫోర్ స్వర్ణాంధ్ర వెబ్సైట్ అయితే ప్రారంభించడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క మార్గదర్శకంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలు సొంతంగా రావచ్చు. అదేవిధంగా ఎన్ఆర్ఐఎస్ వాళ్ళు కూడా ఈ యొక్క మార్గదర్శకుల కింద మారొచ్చు. మరి ఎవరైతే పీ ఫోర్ పాలసీలో పేదరికానికి దిగువ ఎవరైతే ఉంటారో, పాలసీ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళని నేరుగా ఈ పీ ఫోర్ స్వర్ణాంధ్ర పోర్టల్ ద్వారా సహాయం చేయవచ్చు. అదేవిధంగా ఈ సర్వేలో అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, ఈ survey మీకు ఇష్టమా లేదా అడుగుతారు. అదేవిధంగా ఈ సర్వేలో ఇష్టమా కాదా అన్న దగ్గర ఒక పాయింట్ అనేది ఉంటుంది. అదేంటంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ధనవంతుల్లో టాప్ టెన్ పర్సెంటేజ్లో ఉన్నవాళ్ళు, పేదరికంలో టాప్ ట్వంటీ బిలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్థికంగా సహాయం అందించే ఈ యొక్క ప్రాసెస్లో, ఈ యొక్క ప్రోగ్రాంలో మీరు పార్ట్నర్షిప్ అవ్వాలని కోరుకుంటున్నారా అనే క్వశ్చన్ అనేది సర్వేలో sachivalaym స్టాఫ్ అడుగుతారు. అందులో మీరు ఎస్ అని పెడితే రిమైనింగ్ క్వశ్చన్స్ అడుగుతారు. ఆ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే, కుటుంబంలో మొత్తం ఎంతమంది ఉన్నారు, కుటుంబంలో ఎంతమంది సంపాదిస్తున్నారు, ఇంట్లో ఎవరు ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారా, అదేవిధంగా గడిచిన రెండు సంవత్సరాల్లో ఆదాయం పన్నులు ఎవరైనా కట్టారా, ఇంట్లో ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, పట్టణంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఎటువంటి ప్లేస్ కానీ ల్యాండ్ కానీ ఉందా లేదా, వాణిజ్యేతర నాలుగు చక్రాల వాహనం ఉందా, అదేవిధంగా వాణిజ్యేతర ద్విచక్ర వాహనం ఉందా లేదా, విద్యుత్ కనెక్షన్ ఉందా లేదా, త్రాగునీటి సదుపాయం ఉందా లేదా, ఉంటే మీరు ఇంటి వద్ద నుంచి తాగునీటి సదుపాయం ఉన్న ప్లేస్కి వెళ్ళి రావడానికి ఎంత సమయం పడుతుంది, ఎటువంటి ఆస్తులు కలిగి ఉన్నారు, అదేవిధంగా మీరు వంట చేయడానికి ఎటువంటి ఇంధనాన్ని వాడుతున్నారు, అలాగే మీ ఇంటికి ఎటువంటి పరికరాలు వాడుతున్నారు అంటే laptop, computer, fridge, A C, T V, washing machine ఇవి ఉన్నాయా లేవా. ఈ విధంగా సచివాలయం సిబ్బంది ప్రతి కుటుంబం నుంచి సమాచారం సేకరిస్తారు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పడం వల్ల మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఎటువంటి నష్టం జరగదు. మీ ఇంట్లో ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఉన్నందువలన ప్రస్తుతం మీకు వస్తున్న ఏ పథకాలు తీసివేయడం జరగదు. ఈ పీ ఫోర్ survey వల్ల మీకు తెలియని మరికొన్ని పథకాలకు మీరు అర్హులై ఉంటే ఆ పథకాల లబ్ధిదారుల జాబితాలో చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కావున ఈ పీ ఫోర్ సర్వేలో మీరు భాగమై మీ యొక్క ఆర్థిక స్థితిగతులను, జీవన ప్రమాణాలపై అడిగే క్వశ్చన్లపై సరైన సమాధానాలు ఇచ్చి స్వర్ణాంధ్రాలో భాగస్వామ్యం అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.